ప్రభు రాకడ ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఎవ్వరూ ప్రిడిక్ట్ చేయలేరండి. ఒక్క దెబ్బకి ఏరోప్లైన్లో ఇద్దరు పైలట్స్ ఉంటారు తెలుసా మీకు? కొన్ని క్రిస్టియన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కావాలని ఇద్దరి పైలట్స్లో ఒకడు రక్షించబడ్డ రియల్ బిలీవర్ని పెడతాడు. ఎందుకంటే ఒకడిని మామూలు ఉంచుతాడు. ఈయన వెళ్ళిపోతే ఫ్లైట్ పడిపోకుండా పక్కోడు హ్యాండిల్ చేసుకొని మెడలు తీసుకోవడానికి, ఈయనేమో అక్కడికి వెళ్ళి తీసుకుంటాడు. అయినా ఇద్దరు బిలీవర్స్ అనుకోండి, ఆ రోజున ఎక్కడ చూసినా ఫ్లైట్ యాక్సిడెంట్స్. లారీ డ్రైవర్ అనగానే చాలామంది చులకనగా ఇస్తారండి. కానీ నా పరిచయంలో నేను ఎదుర్కొన్నాను, చూశాను. నమ్మకమైన విశ్వాసులైన ప్రార్థనాపరులైన తాగుబోతులు అంటారు లారీ డ్రైవర్స్ అనగానే. అలా ఉండే స్థితిలో రక్షించబడి లారీ డ్రైవర్గా ఉంటూ కూడా సువార్తను చెప్పుకుంటూ ఊరు ఊరా వెళ్ళేటువంటి విశ్వాసులను చూసాం. అలాంటి విశ్వాస నమ్మకంగా ఉన్న డ్రైవర్ వెళ్తున్నాడు, ప్రభు వచ్చాడు అనుకోండి, ప్రభు ఉండి ప్రభు సైడ్లో పెట్టి వస్తాను, పక్క పార్కింగ్ చేసి వస్తాను అంటాం. ఆయన వెళ్ళిపోతాడు, లారీ పోతూనే ఉంటుంది. దాని ఇంకా ఈవిడు గుద్దుతాడు, వాడు గుద్దుతాడు, లోకమంతా యాక్సిడెంట్స్ అయిపోతాయి. ఫ్యాక్టరీలు ఎక్కడి ఎక్కడి గందరగోళం అయిపోద్ది. అంత గందరగోళం గందరగోళం, ఎక్కడ చూసినా కలవరం అయిపోద్ది. ఫోన్లన్నీ జామ్ అయిపోతాయి. సంఘాల పరిస్థితి ఎట్టుంటుందో తెలుసా? మందిరంలో ఉన్న వాళ్ళందరూ పరలోకం వెళ్తారనుకుంటున్నారా? నై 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 నో. మీరు ఎప్పుడన్నా ఆ వీడియోస్ అవి చూసారో లేదో తెలియదు. పాస్టర్ గారు సంఘం అంతా పాడుతూ ఉంటారు పాటలు, మేఘాలలో నీలి మేఘాలలో నిన్ను చూడాలని నా ఆశ. టప్ వచ్చాడు, వెళ్ళిపోయారు. వాళ్ళ చేతుల్లో ఉన్న బైబిళ్ళు అవన్నీ అక్కడ పడిపోయినాయి. వాటినే చుట్టూనోళ్ళు ఏంది చూసుకుంటున్నారు, ఏది మా భార్య పక్కన కూర్చుంది, ఏమైంది, ఏంటి పక్కన కూర్చున్నాడు ఇటుపోయాడు. చూడగానే పాస్టర్ గారు కూర్చోండి కూర్చోండి కంగారు పడకండి అంటాడంట. ఈయనకుంటే కదా మారు మనసు. కొన్ని చర్చిల్లో పాస్టర్ గారులు ఉండిపోయి దిగులు పడకండి నేను ఉన్నాను అంటాడంట. వాడే అంత్యక్రీస్తు. ఉన్న పాటన ఆరాధనలో ఉన్నోళ్ళు సగం మంది వెళ్ళిపోతారు, సగం మంది ఉండిపోతారు. ఏంటంటే అప్పుడు వాక్యం విన్నోళ్ళు అందరూ నెత్తి కొట్టుకొని ఏడుస్తారంట. ఇలాంటి రాకడ సమయం ఉందని తెలిసిన వాళ్ళు నేను సిద్ధపడలేదే, నేను విడిచిపెట్టబడ్డానే అని తెలుసుకున్నప్పుడు వాడి వేదన వాడి బాధ భయంకరంగా ఉంటుందండి. కానీ ఎంత ఏడ్చినా ఇక ప్రయోజనం లేదు లేదు.
ప్రపంచవ్యాప్తంగా గందరగోళం జరుగుతుంది. అన్ని దేశాల వాళ్ళకి ఇదే న్యూస్ అయిపోతుంది. ఎవడో ఏదో మిషాయిలు పంపించి మన వాళ్ళందరినీ ఎత్తేసాడు ఆకాశంలోకి, అంగారకుడిలోకి పంపించేసినట్టున్నాడు. మన మన భారతదేశంలో ఇంతమంది మాయం, అమెరికా దేశంలో ఇంతమంది కనబడటం లేదు, ఆఫ్రికాలో ఇంతమంది లేనే ఏమైపోయారో తెలియలేదు. దేశాలన్నింటిలో నుంచి ఓ అందరూ మాట్లాడుకుంటారు, ఏదో ఒక దుష్టశక్తి ప్రపంచాన్ని పట్టేసింది, మనం వీటినన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఎదుర్కోవాలి అని చెప్పి అందరూ కలిసి ఒక యూనిఫామ్ కోడ్ తయారు చేసుకొని, ఒక అధిపతిని తయారు చేసుకొని, వాడి పేరే అంత్యక్రీస్తు. క్రీస్తు విరోధి, అంత్యక్రీస్తు కాదు. అంత్యక్రీస్తు అంటే వైజాగ్లో ఒక ఆయన అంత్యక్రీస్తు, మొదటి క్రీస్తు, రెండో క్రీస్తు, మూడో క్రీస్తు లేడండి, ఏంటి మీరు అలా చెప్తారు అంటున్నారు. ఎందుకంటే తమిళ బైబిల్లో అట్లా ఉంది. ఏమనుంది? అంత్యక్రీస్తు. తమిళ్లో అంత్యక్రీస్తు అన్నాను, అలా నా సగం తెలుగు సగం తమిళ ఉండు కదా, అంత్యక్రీస్తు అనే మాట వచ్చింది. బైబిల్లో తెలుగులో ఏముందంటే క్రీస్తు విరోధి, యాంటా క్రైస్ట్. వాడు ఒక్క చోట నుండి ప్రపంచమంతా ఏలబోతున్నాడండి. దానికే లోకమంతా ఇప్పుడు సిద్ధపడుతుంది. అక్కడేం జరిగిందో ఆ దేశంలో మరుక్షణంలో ఇక్కడ తెలుస్తుంది. ఇంతకుముందు తెలిసేదా? పక్కూర్లో ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ ఇప్పుడు everybody knows everything because of the technology and the technology used by the devil. అంత్యక్రీస్తు పరిపాలిస్తాడు. ఇప్పుడు ఆధార్ కార్డు కాదు, వరల్డ్ మెంబర్షిప్ అయిపోద్ది అన్నమాట. అదే బైబిల్లో ఉంది ఆరు వందల లిటరల్గా it may not be six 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 but it is an uniform code. ఇప్పుడు చిప్పులు తయారు చేశారు. ఒక చిప్పును మనిషి బ్రెయిన్లోనికి, మొన్న ఈ మధ్య ప్రయోగం కూడా జరిగింది, మనిషి బ్రెయిన్లో పెట్టి కుట్టేస్తే, ఇంత కుట్టేస్తే కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి కొడితే వాడు ఏం తలస్తున్నాడో ఇందులోకి వస్తుంది. వాడు ఎక్కడికి వెళ్తామని ఎక్కడికి వెళ్తాం అనుకుంటున్నావురా అని అడుగుతాం అనమాట. వీడు వాడి మనసులో ఉన్న ఆలోచనలు కూడా క్యాచప్ చేసి వాడిని కంట్రోల్ చేస్తాడు. అలాగే మనుషులందరినీ కంట్రోల్ చేస్తాడు. ఓ భయంకరం. చూసి వస్తారా మీరు? నేను ముందు వెళ్ళిపోతా. వద్దు. ఆ కంప్యూటర్లో లాక్ చేశారంటే నువ్వు ఎక్కడికన్నా పోదాం, పారిపోదాం, చర్చికి పారిపోదాం అని వెళ్తున్నావు అనుకో, బుద్ధి వచ్చి చర్చికి వస్తారు అప్పుడు చాలామంది అట. అప్పుడు ప్రార్థన చేసుకోవడానికి వస్తారంట. అప్పుడు ప్రభువా క్షమించి అంటారంట. ప్రభువా అనగానే మూతి మూసేస్తాడంట. కంప్యూటర్లో నొక్కితే అది మూసిపోతుంది మూతి. కాలు పరిగెత్తే కాలుకు బ్రేక్ వేసాడు అనుకోండి, ఇంకా ఆగదు, ముందుకు రాదు ఇక.
ఏంటండి జరగబోతున్నాయి ఇవన్నీ? నమ్మినా నమ్మకపోయినా నమ్మటానికి వాళ్ళు ఎన్నో సూచనలు కనపడుతున్నాయి. ఆల్రెడీ ఉన్న టెక్నాలజీతో మనుషులను డైవర్ట్ చేస్తున్నారు, మనుషుల మనసులు మార్చేస్తున్నారు, ఆలోచనలు మార్చేస్తున్నారు, ఒక అదుపులోనికి తీసుకొచ్చుకుంటున్నారు. దేవుడు మనల్ని అదుపులో పెట్టేవాడు కాదండి, మనకు స్వేచ్ఛనిచ్చిన వాడు. దేవుడు మనల్ని కంట్రోల్ చేయటం లేదు, మనల్ని తన రూపంలో తన ఆకారంలో చేసుకొని మనకు స్వేచ్ఛనిచ్చాడు. కానీ బలవత్కారం చేసేవాడు అపవాది. ఇది త్వరలో జరగబోతుంది. ప్రభునందు సిద్ధపడి ఉన్నవారు ఎత్తబడతారు, మిగిలిన వారు ఇక్కడ ఉంటారు. ఒక్కసారి ప్రకటన గ్రంథంలోకి వెళ్ళి ముగించుకుందామా? ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం చాలా ఉంటుంది, అవన్నీ ఇప్పుడు మనం అక్కర్లేదు. ఒక పాయింట్ మాత్రం గమనిద్దాం. పదిహేడో పదిహేనో వచనం, ఏడవ దూత బూర ఊదినప్పుడు
పరలోకములో గొప్ప శబ్దం.
పరలోకములో గొప్ప శబ్దము పుట్టెను.
ఆ శబ్దములు ఈ లోకరాజ్యము మన ప్రభు రాజ్యమును
ఆ శబ్దములో ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును
ఆయన క్రీస్తు రాజ్యమునాయను
ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను ఆయన యుగ యుగముల వరకు ఏలునని అని ఏలుననెను.
ఆయన యుగ యుగముల వరకు.
ఏడవ దూత బూర ఊదగానే ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యము ఆయన క్రీస్తు రాజ్యము ఆయను. ఈ లోకంలో ఆయన రాజ్య వారసులైన వారు నిత్య జీవానికి వారసుని అవ్వాలంటే నేనేం చేయాలి? పరలోకంలో ప్రవేశించాలంటే నేనేం చేయాలి? ఏం చెప్పాడండి? ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేరు. మీరు మార్పునంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. ఎవని పాపములు క్షమించబడ్డవో వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడ్డాయి. ఎవరి పేరైతే జీవగ్రంథంలో రాయబడలేదో వారు అగ్నిగుండములో పాడవేయబడుదురు. ఇది రెండవ మరణం. క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, ఈ లోకంలో ఉన్న వాళ్ళు పరలోక రాజ్య వారసులమవుతాం. ఈ లోకము పరలోకము, పరలోకములో ఉన్న దేవుని బిడ్డలు, ఆల్ పరలోకంలో ఆల్రెడీ ప్రభు సన్నిధికి వెళ్ళిన దేవుని బిడ్డలందరం కలిసి క్రీస్తు రాజ్యముగా మార్చబడతాం. హల్లెలూయా.
హల్లెలూయా. ఎత్తబడే వధువు సంఘములో నేను ఉండాలని ఆశ కలిగిన వారందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని దేవుడి వాక్యం హెచ్చరిస్తుంది. మన మనస్సాక్షిని కాపాడుకుందాం, మన జీవితాన్ని దేవునికి అంకితం చేసుకుందాం, ప్రభువునందు విశ్వాసం ఉంచుదాం, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుండా ప్రభువు రాకడ కొరకు కనిపెడదాం. చక్కగా పాడుతున్నాం, మేఘాలలో నిన్ను చూడాలని, నిన్ను చేరాలని నా ఆశయ అంటున్నావు. ఆశ నెరవేరాలంటే, ఆయన రాజ్యములో వారసులుగా ఉండాలంటే నీ హృదయం పసిబిడ్డ హృదయం వలె ఉండాలి, కల్మషము లేని హృదయంగా ఉండాలి. కోపము, ద్వేషము, అసూయ, శరీర కార్యాలు, అపవిత్రమైన కార్యాలు లేనిదిగా ఒక చిన్న బిడ్డ ఎంత నిర్మలంగా ఉంటుందో నిష్కళంకంగా మనం ఉండాలని, నిర్దోషులుగా మనం ఉండాలని, మచ్చైన ముడతైన లేని వారిగా మనం ఉండాలని యేసుక్రీస్తు తన రక్తాన్ని చిందించాడండి. యేసుక్రీస్తు రక్తములో కడగబడినప్పుడు నీ కల్మషమంతా కడిగివేయబడుతుంది. గత కాలంలో నీవు చేసిన పాపాల గురించి నువ్వు ఆలోచించక్కర్లేదు. మన పాపములు మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన సకల దుర్నీతి నుండి ఆయన పవిత్రులుగా మనల్ని చేస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. నీ పాపాన్ని కప్పుకోక ఒప్పుకో, నీ పాపాన్ని ప్రభుతో చెప్పుకో. నిన్ను శిక్షించేవాడు కాదు, ఆయన క్షమించేవాడు. నిన్ను ప్రేమించి ప్రాణమిచ్చిన ప్రభువు నీ పాపానికి విరుగుడు, పాపానికి శుద్ధీకరణగా తన ప్రాణాన్ని అర్పించిన ప్రభు నీకు రావలసిన మరణాన్ని, నీకు రావలసిన శిక్షను తానే భరించి నీకు విడుదలనివ్వటానికి ఈ లోకానికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, ఈ శరీరము నాది కాదు, నన్ను విలువ పెట్టి కొన్న క్రీస్తుది. నా అవయవాలు పాపం కొరకు వాడను, లోకం కొరకు వాడను. క్రీస్తు అవయవాలుగా నా శరీరాన్ని అర్పించుకుంటున్నాను సజీవ యాగముగా. నన్ను అంగీకరించయ్యా. నా హృదయాన్ని మరొక్కసారి మరొక్కసారి శుద్ధి చేయయ్యా. ఏనాటికానాటి ఈ లోక మాలిన్యము నుండి నేను శుద్ధీకరించబడినట్లు నీ పాద సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించడానికి, నీ వాక్యపు ఉదక స్థానములో శుద్ధీకరించబడి కలువరి సెలువలో నీవు చేసిన యాగమునందు విశ్వాసముంచుటకు, నా పాపములు క్షమించబడి ఉన్నవన్న నిర్ధారణ కలిగి, నిశ్చయత కలిగి నీ రాకడ కొరకు ఎదురు చూచే వధువు సంఘములో నన్ను కూడా ఉంచయ్యా. నీ రాకడ గుర్తులు లోకమంతా గమనిస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా బలాత్కారాలు, అపవిత్రత, నోవహు దినాల్లో, లోతు దినాల్లో పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు అవాంఛనీయమైనది చేర్చినట్లు ఈ రోజున ఎక్కడ చూసినా ఇలాంటి సాంప్రదాయం, ఇలాంటి కల్చర్ మనుషుల్లో చూస్తున్నామయ్యా. మునుపెన్నడూ లేని పరిస్థితులు ఈరోజు గమనిస్తుండగా ఇది నీ రాకడ సూచనని గుర్తించుటకు మేము జాగరూకులమవుటకు సహాయం చేయము. తల్లి అయిన బిడ్డను మరచిన మరచును గాని అన్నప్పుడు గర్భములో ఉన్న శిశువులను చంపుకునే తల్లుల గురించి వింటున్నామయ్యా. ఎన్ని అబార్షన్స్ ఒక సంవత్సరంలో జరుగుతున్నవని లెక్కలు కడుతుండగా తండ్రి, ఎటువంటి ప్రేమ కనికరము లేకుండా దేవుడిచ్చిన గర్భ ఫలాలను తండ్రి నాశనం చేసుకుంటున్న ప్రేమ లేనటువంటి తల్లి స్వభావం లేని వారిగా ఉన్నావు. పరిస్థితులు మేము చూస్తున్నామయ్యా. ప్రేమ చల్లారిపోతుందన్నావు, నిజమైన ప్రేమ కనపడటం లేదయ్యా. ఎక్కడ చూసినా స్వార్థ ప్రేమే. ఎక్కడ చూసినా దేవుని మీద ప్రేమించేవారు లేరు, మనిషిని ప్రేమించేవారు లేరు, తల్లిదండ్రుల్ని ప్రేమించేవారు లేరు. నిలువెచ్చని స్థితిలోనికి భక్తి వెళ్ళిపోతుందయ్యా. జీవించుచున్నావన్న పేరున్నది కానీ నువ్వు మృతుడివే అన్నట్టుగా సంఘాలలో నిద్రమత్తుతో, నిర్లక్ష్యతతో మత్తులుగా, మందు మాంద్యులుగా ఉంటున్నామయ్యా. ఈ రాత్రి నీ వస్తే నా గతి ఏంటని ఆలోచించే పరిస్థితి, నీ వస్తే నేను సిద్ధమా అని మమ్మల్ని మేము ప్రశ్నించుకునే పరిస్థితి మాకు దయచేయ్యా. నా ఆలోచనలు, నా తలంపులు, నా జీవితము నీకు అంగీకారంగా చేసుకోమని ప్రతి ఒక్కరూ నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నన్ను సిద్ధపరచయ్యా నీ రాకడ కొరకు. తిండి వలన, ఐహిక విచారముల వలన మందముగా ఉన్నందున ఆ రోజు అకస్మాత్తుగా నా మీదకు రాకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థించడానికి నేర్పించయ్యా. హృదయ శుద్ధిని కాపాడుకున్నట్టుకు సహాయం చేయ్యా. మంచి మనస్సాక్షి కలిగి ఉండడానికి సహాయం చేయ్యా. నా దోషములు ఒప్పుకుంటున్నాను, నన్ను కడిగి శుద్ధీకరించని దేవుని సన్నిధిలో మనం మనం పశ్చాత్తాపడదాం. రేపు కాదు, ఇప్పుడే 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 మన హృదయాన్ని దేవునితో సరి చేసుకుందాం. ఎవరి మీద నీ కోపం ఉందో, ఎవరి మీద నీ కక్ష ఉందో ఇప్పుడే ప్రభు సన్నిధిలో ఒప్పుకో, చెప్పుకో, క్షమించమని అడుగు.
ఎక్కడ దేవుణ్ణి దుఃఖపరిచావో, ఎక్కడ శరీరానికి చోటిచ్చావో ఆ విషయం పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పిస్తుండగా హృదయం కఠినపరచుకోవద్దు. నేడు మీరు ఆయన శబ్దము విని యెడల మీ హృదయమును కఠినపరచుకొనకుడి. దేవుని ఆత్మను దుఃఖపరచకండి. నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి. నా హృదయం ఎలాగుంది, నీ హృదయం ఎలాగుందో ఎవడు చెప్పలేడు. దేవుడు దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో, ఆయన ముఖ కాంతిలో మన రహస్య పాపాలు కనపడుతున్నాయి. ఆయా నా నీ ముఖము నా మీద ప్రకాశింపజేయను ఆయన, నీ వెలుగును నా మీద ప్రకాశింపజేయని అడగండి. నీ స్థితి మీరు ఎరుగుతారు. దేవా, నన్ను పరిశోధించు, పరీక్షించు, నీకు ఆయాసకరమైన మార్గము నా ఎందుందేమో చూడని మోకాళ్ళ మీద దేవుణ్ణి మొరపెట్టుకుందాం. దేవుని సన్నిధిలో మన హృదయాలు కుమ్మరించుకుందాం. ఈ రాత్రి శుద్ధీకరించబడిన రాత్రి నీకు. ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయడానికి మనకు అర్హత ఏది? మొదట మన సంగతి చూసి మనల్ని దేవుడు మెచ్చాడా? మన మనస్సాక్షి సరిగా ఉందా? ప్రభు రాకడ కొరకు నేను సిద్ధమా అని పరిశీలించుకుందాం. మనం సిద్ధపడి ఇతరులను సిద్ధపరుద్దాం. సంగమా, నోరు తెరవండి. ప్రభు సన్నిధిలో మీ హృదయాన్ని సరిచేసుకోనండి. నువ్వు ఆడిన అబద్ధాలు, నువ్వు చేసిన మోసాలు, నువ్వు పెట్టుకున్న కోపం, కక్ష, నువ్వు దొంగిలించిన విషయాలు, నువ్వు దోచుకున్న విషయాలు పరిశుద్ధాత్మని జ్ఞాపకం చేస్తుండగా ఒప్పుకో, చెప్పుకో దేవునికి. నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నీ నామాన్ని ధరించి నీకు వ్యతిరేకంగా బ్రతుకుతున్నానయ్యా, నీ వాక్యాన్ని వింటూనే వాక్యాన్ని నిర్లక్ష్యపరంగా బ్రతుకుతున్నానయ్యా, నా మనస్సాక్షి సరిచేయి నాయనా. యేసుక్రీస్తు రక్తము మన మనస్సాక్షులను శుద్ధీకరిస్తుంది. యేసుక్రీస్తు రక్తము మన ప్రతి పాపము నుండి మనల్ని శుద్ధీకరిస్తుంది. ఏ వెల చెల్లించక్కర్లేదు. నీ స్థితిని నీవు గ్రహిస్తే, నీ స్థితిని నీవు ఒప్పుకుంటే ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నూతన హృదయం నీకు ఇచ్చేదను, నూతన స్వభావం నీకు ఇచ్చేదను. దేవా, నాకు నూతనమైన హృదయం దయచేయి. పాత రోత జీవితం నుంచి విడుదల దయచేయి నాయన. నామకార్థ భక్తి నుంచి విడుదల దయచేయి నాయన. నిలువెచ్చని స్థితి నుంచి నన్ను విడిపించు ప్రభువా. ఐహిక విచారాలతో చింతిస్తూ ఉన్నానయ్యా, నన్ను విడిపించిన ఆయన. లోకంలో ఎన్నో కొరతలు ఉన్నాయని తలంచుకుంటూ కూర్చున్నానే కానీ నా ప్రభువు నా కొరకు మహిమ రాజ్యాన్ని సిద్ధపరిచాడనే ఆనందం దయచేయి.
ఇహమందు పరమందు నన్ను దీవించే ప్రభు ఉన్నాడన్న విశ్వాసం మాకు దయచేయి. బతికితే క్రీస్తు కొరకే, చావైతే పరలోకం అంతే. బతికినంతకాలం నీకోసమే బ్రతుకుతానయ్యా, మరణం వరకు నమ్మకంగా చెయ్యయ్యా. నోరు తెరిచి ప్రభుని అడుగుదాం. ఈ రాత్రి ఒక తీర్మానం రావాలి మీ జీవితంలో. నేను చనిపోతే ప్రభు రాజ్యంలో ఉంటా, నేను బతుకున్నప్పుడు నా ప్రభు వస్తే నేను ఆయనతో ఉంటా. ఆ నిరీక్షణ లేకుండా ఎవరు ఈ మందిరాన్ని వదిలిపెట్టి వెళ్ళొద్దు ఈ రాత్రి. ఇది మీలో కొంతమందికి చివరి అవకాశమేమో, మరో అవకాశం రాదు. చనిపోయిన తర్వాత ఏడ్చిన ప్రయోజనం లేదు, పశ్చాత్తాపడడానికి అవకాశం లేదు, మారు మనసు పొందడానికి అప్పుడు అవకాశం లేనే లేదు. ఇక ఒకే జీవితం ఇవ్వబడింది. మరణించిన తర్వాత తీర్పు ఉంది. నీ జీవిత దినములలో నీవు క్రీస్తును నీ రక్షకుడిగా అంగీకరించకపోతే, ఆ రక్తములో కడగబడి నిర్దోషిగా నిష్కలంకుడుగా నిన్ను నీవు అర్పించుకొనకపోతే ప్రభు రాకడ అకస్మాత్తుగా వస్తుంది. సిద్ధపడి ఉన్నవారు ప్రభుతో ఎత్తబడతారు. సిద్ధపడి ఉన్న బుద్ధిగల కన్యకలు విందులో ప్రవేశించాడు. అంతటా తలుపు మూయబడింది. తర్వాత బుద్ధి లేని కన్యకలు వచ్చి ఎంత తలుపు తట్టినా మీరెవరో నాకు తెలియదు అని చెప్పబడుతుందన్న మాట మన పట్ల కూడా నెరవేరుతుందని గ్రహించండి. సిద్ధపడి ఉన్నావా ప్రభు రాకడ కొరకు? నీ హృదయము దేవుని ముందు యథార్థంగా ఉందా? ఇంత చిటికలో జరిగే పని మన పాపములు ఒప్పుకుంటే చాలు. ఒక క్షణం ముందు నువ్వు దోషమై ఉండొచ్చు. నువ్వు పశ్చాత్తాపడ్డ మరుక్షణంలో నిన్ను నిర్దోషిగా నిరూపించడానికి ప్రభు శక్తి కలిగిన వాడుకున్నాడు. అందుకే మన పాపములు మనము కప్పు కనుక ఒప్పుకుందాం. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. లోకములో సంభవాలన్నీ సహోదరులు ఒకరినొకరు అప్పగించుకుంటారన్నమాట. నా నిమిత్తమై లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందన్నమాట. మిమ్మల్ని చెరసాల పాలు చేస్తారన్నమాట. మిమ్మల్ని చంపెదరు అన్నమాట అక్షరాలు నెరవేరుతుంది ఈ రోజున ప్రపంచంలో, మన దేశంలో కూడా. క్రీస్తు నిమిత్తమై హతసాక్షులవుతున్న వారి సంఖ్య పెరుగుతూ ఉంది. ఇవి రాకడ గుర్తులు, ఇది రాకడ సమయం. నన్ను సిద్ధపరచు ప్రభా, నన్ను శుద్ధీకరించు ప్రభా, నీ రాజ్యంలో నేను ఉండాలయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, నన్ను విడిచిపెట్టొద్దయ్యా.
గొర్రెపిల్ల ఉగ్రత దినమున భయంకరమైన ఉగ్రత పాలై రాజులు, సామంతులు, ధనవంతులు ప్రలాపించే రోజు ఒకటి ఉందని దేవుని భయము కలిగి బ్రతకడానికి నేను మాత్రమే కాదు, నా ఇంటి వారు రక్షించబడాలి. నేను మాత్రమే కాదు, నా చుట్టూన్న వారిని దేవుని రాజ్య వారసులుగా చేయాలని ఆశ దయచేయ్యా. ఈ యేసయ్య గురించి అందరికీ చెప్పాలని భారము దయచేయి నాయనా. నాశనానికి జోగుచున్న వారిని చూచి నిద్రపోయేవారిగా మేము ఉండక, ఎగతాళి చేసేవారిగా మేము మిగిలిపోక, వారి కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపన చేసే ఉపవాస ప్రార్థనలు మాకు దయచేయ్యా. మా శరీర అవసరాల కొరకు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముందయ్యా? నీ నీతిని రాజ్యాన్ని వెతికితే అన్నీ నీవు ఇస్తానన్నావు కదా. నశించిపోతున్న ఆత్మల కొరకైన భారం మాకు దయచేయి నాయన. సువార్త వినని వారికి సువార్తను ప్రకటించాలనే భారం మాకు దయచేయ్యా. యేసయ్య మాటలు విని హృదయాన్ని కఠినపరుచుకుంటున్న వారి పశ్చాత్తాపంలోనికి నడిపించినట్లు పరిశుద్ధాత్మని కార్యాలు జరగాలని విజ్ఞాపన చేయుటకు మాకు సహాయం చేయ్యా. ఆత్మలను సంపాదించే వారిగా మమ్మల్ని చేయి నాయన. మా మట్టుకు మేము సిద్ధపడడానికి సహాయం చేయము, సిద్ధపడి ఉండటానికి సహాయం చేయము. ఏ క్షణమో, ఏ గడియో, ఏ రోజో మాకు తెలియదు, కానీ నీవెప్పుడొచ్చినా మేమెప్పుడు చచ్చినా పరలోకంలో కళ్ళు తెరిచే భాగ్యం మాకు దయచేయ్యా. నీ రాజ్య వారసులుగా ఉండే శ్లాఘ్యత మాకు దయచేయ్యా. ఇంకా ఎవరి హృదయములు కఠినమై ఉన్నవో, ఎవరి హృదయములో నిర్లక్ష్యత ఉన్నదో, ఏ హృదయములో ఏ దాచబడిన దోషమున్నదో ఈ రాత్రి మమ్మల్ని శుద్ధీకరించిన ఆయన. శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాం. మేము ఇక్కడ కూడి వచ్చాము అనేకుల కొరకు ప్రార్థించడానికయ్యా. ముందు మమ్మల్ని పరిశుద్ధపరచును ఆయన. మా కంఠధ్వని నీ రాజ్యంలో, నీ రాజ్యములో, పరలోకంలో వినబడినటువంటి ప్రార్థన మేము చేయుటకు, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయుటకు మమ్మల్ని మొదటగా సిద్ధపరచు. మాతో పాటు లైవ్లో, జూమ్లో ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి జీవితాల్లో కూడా పరిశుద్ధాత్మని కార్యాలు కొనసాగించును ఆయన. ప్రార్థనాత్మను కలుగు చేయము తండ్రి. ఇంతవరకు తోడున్న దేవా, మరింతగా నీ సన్నిధిలో విజ్ఞాపన చేయుటకు మమ్మల్ని సిద్ధపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన